Hi guys, good evening and welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఎందుకు అంటే కనుక అంటే ఇప్పుడు ఈవినింగ్ ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయింది ఇప్పుడే. నేనైతే ఒక టెన్ మినిట్స్లో అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వెళ్తాను. సో దేనికి అంటే కనుక ఈరోజు క్షీరాబ్ధి ద్వాదశి పూజ అమ్మ చేస్తుంది అనమాట. సో పూజ ఎట్లా చేస్తుంది ఏంటి ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అంతకంటే ముందు ఈ ఛానల్ కూడా మీదే ఫస్ట్ టైం అయినా, ఈ వీడియో చూడడం ఇదే ఫస్ట్ టైం అయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో నేనైతే ఫస్ట్ అయితే ఈ శారీ అయితే కట్టుకుంటాను ఈరోజు. మా ఇంటికి వెళ్ళాక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఫైనల్గా శారీ అయితే కట్టేసుకున్నాను. అండ్ ఈ శారీ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ శారీకి ఒక స్పెషల్ ఉంది. ఏంటి అంటే నేను మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అత్తయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ శారీయే కట్టుకున్నాను. అందుకని ఈ శారీ నాకు కొంచెం స్పెషల్ అనమాట. యాక్చువల్లీ కొంచెం కాదు, చాలా స్పెషల్. అండ్ ఈ శారీ మనం ఎట్లా స్టెప్స్ పెడితే అలా అలా పట్టినట్టుగా ఉంటుంది. అదొకటి నాకు చాలా ఇష్టం ఇది. అండ్ లేట్ అయిపోయింది, ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ అమ్మ పాప నా కోసమే వెయిట్ చేస్తుంది. అండ్ మొత్తం అన్నీ అరేంజ్ చేసేసుకుంది పూజకి కావాల్సినవన్నీ కూడా. ఇప్పుడైతే ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేస్తుంది. ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ అయితే మనం పసుపు వినాయకుడికే పూజ చేస్తాము. ఇక్కడ కూడా ఫస్ట్ అమ్మ అయితే పసుపు వినాయకుడికి పూజ స్టార్ట్ చేసింది. అయితే ఫస్ట్ దండం పెట్టుకుని దీపాలు వెలిగించడం అయితే స్టార్ట్ చేసాము. అండ్ చాలా నీట్గా అరేంజ్ చేసింది అమ్మ. అమ్మ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటుంది ఏ వర్క్ అయినా కూడా. నేను క్వైట్ ఆపోజిట్ అనమాట. ఈవెన్ అక్క వాళ్ళు కూడా అట్లనే చేసుకుంటారు ఫాస్ట్గానే. నేను వీళ్ళందరికీ ఆపోజిట్ అనమాట. అట్లా చాలా స్లోగా చాలా నెమ్మదిగా చేసుకుంటాను. ఏది కంగారు లేకుండా హడావిడి లేకుండా చేసుకుంటాను. అంటే లైక్ టార్టాయిస్ అని చెప్పచ్చు. అండ్ మొత్తానికి అయితే ఇవి వెలిగించిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసింది అమ్మ. నేను కూడా అమ్మ పక్కన కూర్చున్నాను. అండ్ అలాగే నేను కూడా పూజలో అట్లా పాల్గొన్నాం. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
గైస్, ఇక్కడితోటి మనకైతే గణపతి పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక్కడ మనం ఉసిరి చెట్టుకైతే పూజ చేసుకుంటాము. ఒకవేళ ఉసిరి చెట్లు లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఉసిరి కొమ్మను కూడా పాతి చేసుకుంటారనమాట అట్లా. సో గైస్, కార్తీక మాసము అంటే తెలుసు అందరికీ కూడా ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసమని. అయితే ఈ నెలంతా కూడా చాలా పండగలు ఉత్సవాలతో మొత్తం నిండిపోతూ ఉంటుంది మనకి. అలాగే ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. అంటే కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుక ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఈ చిలుక ద్వాదశి అనేది ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్లో తెలియచేయండి ఆ పేరు. అయితే నేను చెప్తాను ఎందుకు అలా వచ్చిందో. అమృతం కోసం దేవతలు దానవులు పాల సముద్రాన్ని ఈ రోజున చిలికారంట, అందుకే దీన్ని చిలుక ద్వాదశి అని కూడా పిలుస్తారంట. సో నేనైతే కొత్తగా తెలుసుకున్నాను, నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా తెలుసుకోవడం కూడా. అలాగే కార్తీక మాసం నెలంతా కూడా అత్యంత పవిత్రమైందనమాట. మరీ ముఖ్యంగా కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు అంటే ఐదు రోజులు మరింత విశేషమైనవి. ఎందుకంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోంచి మేల్కొంటారు, అందుకే దీనిని ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారనమాట. ఆ మర్నాడు అంటే వచ్చే ద్వాదశిని చిలుక ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఏకాదశి రోజున యోగి నిద్ర నుంచి మేల్కొని శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున శ్రీ మహాలక్ష్మితో కలిసి భూలోకానికి వస్తారంట. అందుకే విష్ణువు కొలువైన ఉసిరికి మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. అండ్ అలాగే నాకైతే ఇవన్నీ తెలుసుకోవడం ఏంటంటే కనుక మనం మన పిల్లలకి చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా తెలియజేయాలి పిల్లలకి. అలాగే వాసుకునికి తాడుగా మందార పర్వతానికి కవ్వంగాను చేసుకుని పాల సముద్రం చిలకడం ప్రారంభించిన రోజు అనమాట ఇందాక చెప్పినట్టు. అందుకే దీనికి చిలుక ద్వాదశి అనే పేరు కూడా వచ్చింది మనకి. ఇది పురాణాల్లో చెప్పడం జరిగిందనమాట. అలాగే క్షీరసాగరానికి గుర్తుగా క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. సో ఇట్లా చాలా పేర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. అలాగే పాలకడల నుంచి ఉద్భవించిన క్షీరాబ్ది కన్య శ్రీ మహాలక్ష్మి విష్ణువుని వివాహం చేసుకుంది కూడా ఈరోజే. అందుకు గుర్తుగా కూడా క్షీరాబ్ది ద్వాదశి అని కూడా చెప్తూ ఉంటారు. ఇలా తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మనం మనల్ని ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు మనం ఆన్సర్ ఇవ్వగలిగే ఆ స్థానంలో మనం ఉంటాం అనమాట. అండ్ అలాగే ఇట్లా తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇంకొక పది మందికి చెప్పచ్చు ఇట్లా ఎందుకు చేసుకుంటాము ఏంటి అని చెప్పేసి. అందుకే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది తెలుసుకోవడం అది కూడా. మనకి మామూలుగా పూజలు చేసినప్పుడు కథలు ఎలా అయితే ఉంటాయి, అలాగే క్షీరాబ్ది ద్వాదశి విశిష్టత గురించి కూడా భాగవతంతో పాటు కార్తీక పురాణంలో కూడా కథ ఉంది. అదే ఇప్పుడు అమ్మ చదువుతుంది, అది మేము వింటున్నాం అనమాట. ఈ లోపల ఏంటి అంటే మొత్తం అంతా కంప్లీట్ అయింది. లక్కీ గాడు అయితే వచ్చాడు. సో వాడికి ఏంటి అంటే అంతా కూడా లైటింగ్స్ అవి ఉన్నాయి కదా, సో అంతా ఏదో జరుగుతోంది అని అనుకుంటున్నాడు. సో వాడు ఆటల్లో వాడు ఉన్నాడు మొత్తానికి. అండ్ అమ్మ చెప్పే కథ అంతా కూడా కంప్లీట్ అయింది, అది విన్నాము. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా అమ్మతో కలిసి ఇట్లా పూజ చేసుకోవడం అనేది. క్షీరాబ్ది ద్వాదశి కోసం మీకేం తెలుసో నాకైతే కామెంట్లో తెలియచేయండి. నేను ఎప్పుడు కూడా ఏదైనా ఒక విషయం యూట్యూబ్లో చెప్తున్నాను అంటే, ఒక వీడియోలో చెప్తున్నాను అంటే ఖచ్చితంగా దానికోసం తెలుసుకునే చెప్తాను తప్ప ఎవరో ఏదో చెప్పారు సరదాగా చెప్పినవి ఇట్లాంటివి అయితే చెప్పను. చాలా వరకు డీప్గా అందరినీ అడిగి అది కరెక్ట్ అయితే మాత్రమే నేను చెప్తాను అనమాట.
అండ్ అలాగే ఇక్కడతోటి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో గాయస్, ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాము. అండ్ వ్లాగ్ ఎట్లా అనిపించిందో, అండ్ పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. సో ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye.